ధర్మస్థల తవ్వకాల్లో దారుణం, బయటపడ్డ పదమూడేళ్ల చిన్నారి అస్థిపంజరం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న కర్ణాటక ధర్మస్థల కేసులో కీలక పురోగతి లభించింది. బలవంతపు ఖననాల ఆరోపణలపై దర్యాప్తు చేస్తున్న సిట్ బృందం చేపట్టిన తవ్వకాల్లో పదమూడేళ్ల చిన్నారి అస్థిపంజరం బయటపడటం తీవ్ర కలకలం రేపుతోంది. పవిత్ర పుణ్యక్షేత్రం ధర్మస్థలలో దశాబ్దాలుగా ఘోరాలు జరిగాయని మాజీ పారిశుద్ధ్య కార్మికుడు ఫిర్యాదు చేసిన ప్రదేశాలలో త్రవ్వకాలు జరుపుతుండగా ఈ షాకింగ్ వాస్తవాలు వెలుగులోనికి వచ్చాయి. సిట్ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం మొదట ఐదు ప్రాంతాల్లో త్రవ్వినా ఎలాంటి ఆధారాలు లభించలేదు. ఆ తర్వాత జరిపిన త్రవ్వకాల్లో పదమూడేళ్ల బాలిక అస్థిపంజరంతో పాటు మరో పదిహేను మానవ ఎముకలు, కొన్నింటిలో దుస్తులు లభ్యమయ్యాయి. అయితే పుర్రె మాత్రం ఇంకా దొరకలేదని త్రవ్వకాలు కొనసాగిస్తున్నామని తెలిపారు. లభ్యమైన అవశేషాలను ఫోరెన్సిక్ పరీక్షల కోసం పంపించారు. ఆ నివేదిక వచ్చిన తర్వాతే పూర్తి వివరాలు వెల్లడిస్తామని అధికారులు స్పష్టం చేశారు. ఈ కేసు దర్యాప్తులో మరో అమానుష కోణం బయటపడింది. గతంలో ధర్మస్థలలో అనుమానాస్పదంగా అదృశ్యమైన వైద్య విద్యార్థిని అనన్య భట్ తల్లి సుజాత తన కూతురు మిస్సింగ్ పై ఫిర్యాదు చేసిన పోలీసులు కేసు నమోదు చేయలేదన్న విషయం తాజాగా తెరపైకి వచ్చింది. రెండు వేల పన్నెండు నాటి సౌజన్య హత్య కేసుతో పాటు ఇలాంటి వందలాది కేసులున్నాయని బాధితులు ఆరోపిస్తున్నారు. ఒక పారిశుద్ధ్య కార్మికుడు తాను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తన చేతితోనే ఎన్నో మృతదేహాలను రహస్యంగా పాతి పెట్టానని చెప్పడంతో ఈ దారుణాలన్నీ బయటకు వస్తున్నాయి. ఈ ఆరోపణల తీవ్రత దృష్ట్యా కర్ణాటక ప్రభుత్వం నలుగురు సీనియర్ ఐఏఎస్ అధికారుల ఆధ్వర్యంలో సిట్ను ఏర్పాటు చేసింది.